విజయవాడ ఇంద్రకీలాద్రిపై వైభవంగా దసరా నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇవాళ సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ రోజు మూలా నక్షత్రం కావడంతో ఇంద్రకీలాద్రికి భక్తులు పోటెత్తుతున్నారు. ఇవాళ అమ్మవారిని దర్శించుకోబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మధ్యాహ్నం మూడు గంటలకు ఇంద్రకీలాద్రికి చేరుకోబోతున్నారు. మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా రేపు ఉదయం పది గంటల వరకు కూడా ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతాయని ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయి? ఈ రోజు మూల నక్షత్రం కూడా కావడంతో భక్తుల రద్దీ ఎలా కనిపిస్తుంది? ఇంద్రకీలాద్రి నుంచి మరిన్ని వివరాలు అందించడానికి మా ప్రతినిధి శివకుమార్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శివకుమార్.
ఇంద్రకీలాద్రి పైన ఎనిమిదవ రోజుకు ఈ ఉత్సవాలు చేరుకున్నాయి. దీంతో ఈరోజు సరస్వతి దేవి అవతారంలో అమ్మవారు అయితే దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారి దర్శనం కోసం అయితే పెద్ద సంఖ్యలో లక్షలాది మంది తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు మూలా నక్షత్రం కావటంతో అమ్మవారి దర్శనం కోసం అయితే పోటెత్తుతూ ఉన్నారు భక్తులు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. అమ్మవారు సరస్వతి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. ఈరోజు అర్ధరాత్రి నుంచే ఆ అమ్మవారి దర్శనం కోసం అయితే క్యూ లైన్లో వెయిట్ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు అమ్మవారిని దర్శించుకోవాలంటే సుమారు నాలుగు నుంచి ఐదు గంటల సమయం కూడా పడుతుందని చెప్పని భక్తులు చెప్తూ ఉన్నారు. కింద వినాయకుడి గుడి దగ్గర నుంచి కూడా పైకి ఇంద్రకీలాద్రి పైకి అమ్మవారి దర్శనం కోసం వచ్చేటువంటి భక్తులు క్యూ లైన్ల ద్వారా వస్తే ఐదు ఐదు గంటల సమయం పడుతుంది. మరోవైపు ఆ, అధికారులు కూడా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా కూడా తీసుకోవాల్సినటువంటి భద్రతా ఏర్పాట్లు కూడా చేపడుతూ ఉన్నారు. ఈరోజు మూలా నక్షత్రం సందర్భంగా సీఎం చంద్రబాబు కూడా అమ్మవారికి కుటుంబ సమేతంగా పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న నేపథ్యంలో ఇక్కడ భద్రతను కూడా ఏర్పాటు చేశారు. ఆలయ అధికారులు ఇక్కడ తీసుకోవాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా చేపట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే అమ్మవారికి నైవేద్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతున్న క్రమంలో కొంత క్యూ లైన్ ఆపిన క్రమంలో ప్రస్తుతం క్యూ లైన్లో భక్తులు ఏ విధంగా వెయిట్ చేస్తూ ఉన్నారో ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. కింద నుంచి కూడా ప్రత్యేకంగా భక్తులు ఇంద్రకీలాద్రికి వచ్చేటువంటి భక్తుల కోసం ప్రత్యేకమైనటువంటి గ్యాలరీలను ఏర్పాటు చేసి ఈ క్యూ లైన్లు కంట్రోల్ చేసుకుంటూ ఆ అమ్మవారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు ఈ యొక్క సౌకర్యాలు అంతా సజావుగా జరిగేందుకు కూడా ఇక్కడ అధికారులు చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది.
ఓకే రైట్ శివకుమార్, ఆలయాల